అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
విఘ్నత లేని మానవుడు కూడా తన చర్యల వలన దీర్ఘకాలికమైనటువంటి ఫలితాలని పొందలేక నిరుత్సాహపడుతూ ఉంటాడు. ఇక్కడ ఏం కావాలని చెప్తున్నాడు మరి? పరిపక్వమైనటువంటి ఆహారాన్ని చెప్తున్నాడు. జిహ్వ ప్రాధాన్యమైనటువంటి ఆహారాన్ని తీసుకో, ప్రాధాన్యము లేనటువంటి ఆహారాన్ని తీసుకోమంటున్నప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? ఈ యొక్క సారాంశాన్ని బట్టి, ఈ యొక్క సారాన్ని బట్టి మనం ఏం నేర్చుకుని ముందుకు అడుగులు వెయ్యాలి అంటే, మనిషికి కావలసినటువంటి మొట్టమొదటి లక్షణం ఏమిటి అంటే సహనము. ఒక పిందె వేసి పండయ్యి దాని యొక్క పూర్ణత్వాన్ని మనకు అందించేంత వరకు ఆ వ్యక్తి సహనంతో ఉన్నప్పుడే దాని యొక్క ఫలాన్ని స్వీకరిస్తాడు. అపరిపక్వంగా తాను కోసేసుకున్నాడు అనుకోండి, దానివల్ల ఏం జరుగుతోంది? ఇప్పుడు సపోజ్ ఒక ఫలం ఉంది, ఆ ఫలాన్ని మీరు స్వీకరించాలనుకుంటున్నారు. ఆ ఫలం పరిపక్వమైన తర్వాత ఒకవేళ దాన్ని మీరు నాటగలిగారు అనుకోండి, దాని ద్వారా వచ్చినటువంటి విత్తనాల వలన అది మరిన్ని ఫలాలకి అది హేతువు అవుతోంది. జాగ్రత్తగా గమనించాలి మనం. ఒక అపరిపక్వ స్థితిలో దాన్ని కోసేయడం వల్ల ఏం జరుగుతోంది? తాను తాను స్వీకరించలేకపోతున్నాడు, దాని ద్వారా వచ్చేటువంటి విశేష ఫలితాన్ని తాను పొందలేడు, ఇతరులకు అందించలేడు. అంటే అర్థం ఏమిటి? సహనము కావాలి, ఓపిక పట్టాలి. ఆధ్యాత్మికత మనిషికి నేర్పించవలసినటువంటి మొట్టమొదటి లక్షణం ఏమిటి? సహనము. నేను అనుకున్నది ఈ క్షణం అయిపోవాలి, అవ్వకపోవచ్చు. ఆ అవ్వకపోవడంలో కూడా ఏదో ఆంతర్యం ఉందని గ్రహించాలి. అవ్వకపోవడము నా గ్రహస్థితి ఇంతే అని నేను నిర్వీర్యతను చెందడానికి కాదు, ఇందులో ఏదో ఒక మంచి ఉంది అని ధైర్యంగా అడుగులు ముందుకు వేయడానికి తోడ్పడాలి. అంత సహనం మనిషికి కావాలి. ఫలితాన్ని స్వీకరించాలి అంటే భవిష్యత్తును గురించి సహనం ఉండాలి. ఆ సహనం లేనప్పుడు అన్ని నిర్ణయాలు తొందరపాటుగా మారిపోతాయి సుమా. కాబట్టి నీవు కూడా సహనం వహించాలి ధృతరాష్ట్ర అని చెప్పాడు. మరి ఈనాటి కాలంలో జనాలకి సహనం ఉందా? ప్రతిదీ తత్క్షణాత్ ఫలితం రావాలి మనకి. వస్తుందా? వచ్చినా అది ఎక్కువ కాలం ఉంటుందా? ఇది ఆలోచించాలి. ఇంత సూక్ష్మముగా ఆనాడే మన జీవితాల గురించి ఒక ప్రణాళిక వేశారు విదురనీతిలో. మనకి మనిషికి సహనం యొక్క ప్రాముఖ్యతని ఎంత స్పష్టంగా మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఒక ఫలాన్ని మనం అందిపుచ్చుకోవాలి అన్నా, ఆ ఫలం తాలూకు సారాన్ని మనం గ్రహించాలి అన్నా, ఆ ఫలము ద్వారా మరిన్ని ఫలాలు పొందడానికి మనం ఇతరులకి మనకి భవిష్యత్తుకు బాట వెయ్యాలి అన్నా మనిషికి కావలసినటువంటి ప్రాథమిక లక్షణం ఏమిటి అంటే సహనము. రాజు యొక్క లక్షణాలు ఎలా ఉండాలి? ఇప్పుడు ఒక వ్యక్తి యొక్క లక్షణాలు చెప్పుకుంటూ వచ్చాడు. వ్యక్తి ఎలా ఉండాలి అని చెప్తూ తర్వాత రాజు ఎలా ఉండాలి?
ఇప్పుడు ఇదే వ్యక్తి పది మందితో ఉన్నప్పుడు తన ధర్మం మారుతూ ఉంటుంది. నేను ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు, ఒక్కడిగా ఉన్నప్పుడు నా ధర్మం ఒకటిగా ఉంటే, పది మందిలో ఉన్నప్పుడు నా ధర్మము ఒక రూపాంతరం చెందుతుంది. ఇక్కడ ధర్మము, రాజు ధర్మం ఏమిటి అనేది చెప్తున్నాడు ఇక్కడ. యథా మధు సమాదత్తే రక్షన్ పుష్పాణి షట్పదః తద్వదర్ధాన్ మనుష్యేభ్యః ఆదద్యాద విహింసయా. ఒక తుమ్మెద పువ్వుల మీద వాలుతుంది. పువ్వుల మీద వాలినటువంటి తుమ్మెద అందులో ఉన్నటువంటి తేనెను, మధువుని ఆ పువ్వుకి సైతము నొప్పి కలగకుండా ఆ మధువుని గ్రోలి తాను వెళ్ళిపోతూ ఉంటుంది. నీవు కూడా, అంటే ఒక రాజు కూడా ఎలా ఉండాలి అంటే, మనుష్యుల దగ్గర నుంచి వారిని ఇబ్బందికి గురి చెయ్యకుండా సంపదను స్వీకరించాలి తప్ప అది వారికి భారమై వారికి ఇక్కట్లు కలిగించే విధంగా రాజు ప్రవర్తించరాదు అన్న సూక్ష్మాన్ని నీవు గ్రహించు. పూలదండలు కట్టేటప్పుడు ఎలాగైతే కొన్ని కొన్ని పువ్వులని చేర్చి ఒక మాలగా మార్చి ఒక దండగా తయారు చేస్తామో, నీవు చేకూర్చుకున్నటువంటి సంపదను కూడా పూల మాలవలే అంతే పొదుపుగా ఖర్చు పెడుతూ వినియోగిస్తూ అది ఒక పూల మాలగా ఎలాగైతే అందమైన ఆకృతిని పొందుతుందో నీ సంపదని కూడా అంతే అందంగా నీవు తీర్చిదిద్దుకోవాలి సుమా. పుష్పం పుష్పం విచిన్వీత మూలచ్ఛేదం నకారయేత్ మాలాకార ఇవారామేన యథాంగారకారకః. అలా నీవు పూల మాల ఎలాగైతే చేకూరుస్తున్నావో అలా నీ సంపదను కూడా అంతే అందంగా చేకూర్చుకోవాలయ్యా. ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించరాదయ్యా, జాగ్రత్తగా గమనించు అని చెప్పాడు ఇక్కడ. ఒక పూలమాల ఎలాగైతే భగవంతుని దగ్గరకు చేరి భగవంతుడికి మాలాలంకృతమైన తర్వాత దాని ఆ అందాన్ని అది స్వీకరిస్తుందో, నీవు సంపాదించినటువంటి చేకూర్చినటువంటి సంపద సైతము జనాలకి హితంగా మారాలి, జనాలకి దాని వలన ఆనందం కలగాలి, జనాలు దాని వలన లబ్ధిని పొందాలి, తద్వారా నిన్ను చూసి వారు సంతోషపడాలి. ఇంత సూక్ష్మముగా నీవు ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని చేకూర్చుకోవాలి, ఎవ్వరికీ నీ వలన కష్టం కలగరాదు సుమా. అలా కాకుండా కూడా సంపాదిస్తారు ధనం. ఎలా ఉంటుంది? నాకు సంపద ఒక్కసారి కావాలనుకుంటాడు, ఒకేసారి చెట్టు మూలాలు తెగ్గొస్తాడు, దాని ద్వారా ఏదో సంపాదించాలనుకుంటాడు, సంపాదించింది ఒక్కసారితో ముగిసిపోతుంది, దాని తర్వాత దాని ఫలాన్ని వాడు ఆస్వాదించలేడు. అదే ఒక వృక్షము ఉంటే, ఒక చెట్టు ఉంటే, ఆ చెట్టు ద్వారా కాసినటువంటి కాయలు కానీ, ఎండినటువంటి కొమ్మలు కానీ, శాఖలు కానీ ఎన్ని విధాలుగా ఉపయోగపడతాయో ఆలోచించిన వ్యక్తి ఏం చేస్తాడు? వచ్చిన లాభాన్ని సరిపెట్టుకుంటూ తక్కువైనా దానిలో మితంగా బతుకుతూ ఆ ఆనందాన్ని శాశ్వతము చేసుకుంటాడు.
అత్యాశాపరుడు ఏం చేస్తాడు? ఆ చెట్టుని ఒక్కసారిగా నరికి ఏదో సంపాదిద్దాం అనుకుంటాడు. శాశ్వతమైనటువంటి ఆనందానికి దూరం అవుతాడు. అలా శాశ్వతమైనటువంటి ఆనందాన్ని తాను దూరం అవ్వడమే కాదు సుమా, తన తోటి వారికి కూడా వాడు ఆనందాన్ని పంచలేడు. గమనించాలి.